Excuse me brother, నాది పక్కూరు, అర్జెంట్ పని మీద ఈ ఊరికి వచ్చాను. ఆ, దారిలో వస్తుంటే బస్సులో పర్సు ఫోన్ పోయింది. Can you help me with two hundred rupees please?
నేను చూస్తుంటే అడుకున్న వాళ్ళలాగా లేడే, ఇది చెప్పేది నిజమేనేమో.
బ్రదరు, ఒక్క అరగంట మీరు ఇక్కడే ఉంటారా? వెంటనే వచ్చి డబ్బులు ఇస్తా.
డబ్బులు ఎందుకులే అమ్మా, నన్ను గుర్తుపెట్టుకో చాలు.
గుర్తిస్తా.
A few moments later.
రేయ్, ఇతనేనా?
ఏంటి?
నేను టూ టౌన్ ఎస్ఐని.
పోలీసా?
సరిగ్గా చూసి చెప్పరా.
సార్ ఎందుకు సార్ ఇతను పట్టుకున్నారు? ఏదైనా దొంగతనం చేశాడా?
దొంగతనం కాదు, మర్డర్ అటెంప్ట్ చేశాడు వీడు.
అమ్మ బాబాయ్!
రేయ్, వీడు మర్డర్ చేయడానికి ఒక కత్తి కొన్నాడు. ఆ కత్తి వీడికి ఎవడో స్పాన్సర్ చేశాడు. కత్తి కొనుక్కోమని రెండు వందలు ఇచ్చాడంట. ఆ స్పాన్సర్ చేసినోడు ఎవడో ఎతుకుతున్నా. రేయ్ సరిగ్గా చూడు, వీడేనా?
ఇది ఇప్పుడు గుర్తుపడితే ఎన్న పరిస్థితి?
ఓన్లీ హిందీ.
సార్ సార్ ముझे తెలుగు नहीं आता సార్, హిందీ సార్, బీహార్ సార్.
బీహారా? ఇప్పుడు దాకా తెలుగులోనే మాట్లాడావు కదరా.
ఈ ఒక్క ముక్క తెలుగు సార్. నన్ను గుర్తుంచుకో చాలు, నన్ను గుర్తుంచుకో చాలు.
ఇతనే సార్, ఇతనే, ఇతనే నాకు రెండు వందలు ఇచ్చి సాయం చేసిన మహానుభావుడు సార్. నిన్ను గుర్తించా అన్నా, గుర్తుంచుకున్నా.
ఏయ్, నువ్వు బీహార్ అన్నప్పుడే నాకు డౌట్ రావాల్సిందిరా. ఇప్పుడు అర్థమైందిరా, మీ ఇద్దరు బీహార్ బ్యాచ్ రా.
సార్ సార్ సార్, ఎటు మమ్మల్ని జైలు వేస్తున్నారు, ఇద్దరిని ఒకేసారి లేండి సార్, అన్నదమ్ముల్లా కలిసి ఉంటాం.
ఏరా, ఇద్దరు కలిసి సెల్లోని స్కెచ్ వేద్దామనే బొక్క పగిలిపోదు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.